మునగ మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇందులో క్యారెట్ కన్నా పది రెట్లు ఎక్కువ విటమిన్స్ ఉన్నాయి. ఐరన్ ఉన్నది, మధుమేహాన్ని కంట్రోల్ చేస్తుంది, కంటి చూపు కూడా పనిచేస్తుంది. ఈ మునగాకు పొడి ఎలా చేయాలో చూసుకుందాం. ఇలా మునగాకును తెచ్చుకొని ఒక న్యూస్ పేపర్లో చుట్టి ఒక పూటంతా అలా ఉంచేసామంటే మర్నాటికి ఆ ఆకులన్నీ ఇలా రాలిపోయి ఉంటాయన్నమాట. ఆ ఈనెలు అవన్నీ తీసేసుకొని దాన్ని శుభ్రం చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఇలా ఉంటాయి. దాన్ని నీడ పట్టున కొంచెం ఆరనిచ్చేద్దాం. తర్వాత మునగాకును తీసుకుని ఒక బాండి బాండి స్టవ్ మీద పెట్టి అది వేడెక్కిన తర్వాత ఈ మునగాకు వేసి దాంట్లో కొంచెం వేడెక్కిన తర్వాత ఈ మునగాకు బాగా వేడైపోయి ఇలా పట్టుకుంటే పెళ్ళపెళ్ళమంటూ ఉంటుంది. అప్పుడు తీసి దాన్ని పక్కన పెట్టేసేయండి. ఆ బాండ్లీలోనే ఒక చారెడు నువ్వు పప్పు అనమాట, తెల్ల నువ్వు పప్పు ఉంటుంది చూసారా, ఆ పప్పు తీసుకోండి. ఇది నువ్వులు ఈ ఐరన్ ఉంటుంది, మనకి ఎముకలు పుష్టిస్తుంది అనమాట. ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. మనం ఈ స్టవ్ని ఈ ప్రాసెస్ మొత్తానికి కూడాను సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ ఈ నువ్వులు చిటాపటామనిపోయి పైకి అంతా పడిపోతాయి, అందుకని జాగ్రత్తగా సన్నగా వేయించుకోండి. తర్వాత దాంట్లోనే ఒక్కొక్క వన్ ఫోర్త్ స్పూను నూనె వేసుకొని రెండు గుప్పెళ్ళు ధనియాలు వేసుకొని వాటిని కూడా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వు ధనియాలు వేగుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది అనమాట. ఈ ధనియపు గింజ లోపల కూడా వేగాలి. ఇది పట్టుకుంటే టపక్కని అనాలన్నమాట, అప్పుడు అది బాగా వేగినట్టు గుర్తు. ఈ ధనియాలను కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ బాండ్లీలో ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూను మిరియా మిరియాలు వేసుకొని వాటిని కూడా ఎర్రగా వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ బాండ్లీలోనే హాఫ్ స్పూను నూనె వేసుకొని పది పదిహేను ఎండుమిరపకాయలు మన కారానికి సరిపడినంత అనమాట. బాగా ఇలా వే మిరపకాయలు కూడా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని చల్లారనివ్వాలి. దాంట్లో అంత చింతపండు అంత ఉప్పు కూడా ఆ బాండ్లీలోనే వేడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని ఆ దాని మీద ఈ మునగాకు కూడా వేసి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మనకి కమ్మనైన మునగాకు పొడి బాగుంది, రుచిగా తయారవుతుంది. దీన్ని దోశల్లోకి, ఇడ్లీల్లోకి అతి బాగా వేసుకుంటే ఎంతో కమ్మగా ఉంటుంది. అన్నంలోకి అంత నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఎంతో మనకి ఎంతో మేలు చేసే మునగాకు పొడిని ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, నెలకోసారో వారం రోజులకోసారో అలా అన్నంలో తింటూ ఉంటే మందులు పెట్టి కొంచెం దూరం అయిపోతాం మనం.